Hello everyone, hi, happy Republic Day. ఈరోజు Republic Day actually, so a very happy Republic Day. So ఈరోజు సండే కూడా. ఆ, ఈ డే మొత్తం ఏం జరుగుతుంది, నార్మల్ హోమ్ డే, లైక్ హోమ్లో అన్నీ క్లీన్ చేసుకుంటా ఆ, చూపిస్తాను. సండే కాబట్టి కొంచెం క్లీనింగ్ ఎక్కువ ఉంటుంది. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
రిపబ్లిక్ డే అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం ఉంటుండే. యాక్చువల్లీ స్కూల్ టైంలో అలా అయితే ఇంకా ఎక్కువ ఇష్టం ఉంటుండే. ఎందుకంటే అప్పుడు ఆ అసలు ఆ స్కూల్ వైబ్ ఉంటుంది చూడండి, అదొక ప్యాట్రాయిటిజం, ఆ ఫీల్ చాలా ఉంటుండే. ఇప్పుడైతే అంత లేదు యాక్చువల్లీ చెప్పాలంటే. అప్పుడు మనకి ఆ, ఎప్పుడైతే స్కూల్ అయిపోతుందో అక్కడికే మోస్ట్ మోస్ట్ అంత ఫీల్ ఉండదు తర్వాత అనిపిస్తుంది నాకైతే. టెన్త్ వరకు అసలు ఆ స్కూల్లో ఆ వైబ్, ఆ రోజు కానీ చాలా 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 బాగుంటుంది. అన్ని ప్యాట్రాటిక్ సాంగ్స్, ఆ వైబ్ అయితే అది ఒక డిఫరెంట్గా కాలే స్కూల్ మొత్తం డెకరేషన్ చేయడం అవన్నీ చాలా చాలా బాగుంటుండే. కానీ నాకు ఏమనిపిస్తుంది అంటే కాలేజీలలో కూడా అదే మనకి మెయింటైన్ చేసి ఇంకా చాలా చాలా బాగుంటుంది, లైక్ ఆ ఫీల్ ఉంటుంది మనకు ఒక స్టేజ్ వచ్చే వరకు అని అనిపిస్తుంది. బట్ అంత స్కూల్లో చేసినంత మనకి కాలేజ్లో కానీ తర్వాత తర్వాత ఏది చేసినంత ఎడ్యుకేషన్లో అంత అనిపించదు. అండ్ ఆ స్కూల్లో మార్చ్ పాస్ట్ అలా చేపిస్తారు కదా, మార్చ్ పాస్ట్ నాకు చాలా చాలా ఇష్టము యాక్చువల్లీ. అండ్ కాలేజ్లో కూడా మనకి సమ్ గ్రూప్స్ ఉంటాయి కదా, అవి అవి చాలా బాగుంటాయి. బట్ ఏమైపోయిందంటే నేను హైట్ కొంచెం తక్కువ, హైట్ వల్ల నేను సెలెక్ట్ కాలేకపోయాను. నాకైతే చాలా పిచ్చి ఉండేది అందులో సెలెక్ట్ కావాలని, బట్ సెలెక్ట్ కాలేకపోయాను హైట్ వల్ల. And I feel very very bad for that moment. అది చాలా నాకు ఇట్లా ఉంటుండే. అండ్ అప్పుడు మనకి ఎన్సిసి, ఎన్సిఏ ఆర్ సమ్ ఇంక ఎన్ఎస్ఎస్ ఏదో ఉంటుంది, ఎన్సిసి సమ్ ఉంటాయి గ్రూప్స్ కాలేజెస్లో. అండ్ అందు అవి ఏంటంటే మనకి నార్మల్గా గెస్ట్స్ వచ్చినా కానీ, లేకుంటే ఎప్పుడైనా ఫ్లాగ్ హోస్టింగ్ ఉన్నా, ఇంకేమన్నా ఈవెంట్స్ అలా జరుగుతున్నా ఎక్కడైనా ప్లేసెస్లో, సో ఈ క్యాండిడేట్స్ని వాళ్ళు ప్రిఫర్ చేసి like march pasting, some formal activities ఉంటాయి కదా, వాళ్ళతో చేపిస్తారు. సో అవైతే నేను బాగా మిస్ అయిపోయా. మా కాలేజ్ ఆర్బీవీఆర్ఆర్ ఉమెన్స్ కాలేజ్ చాలా బాగుంటుంది. అక్కడే నేను చాలా విషయాలు నేర్చుకున్నా యాక్చువల్లీ.
లైక్ అదంతా ఉమెన్స్ కాలేజ్. సో చాలా చాలా విషయాలు నేర్చుకున్నా. ఆ కాలేజ్ నాకు చాలా విషయాలు నేర్పించింది. అవన్నీ గుర్తొచ్చాయి రిపబ్లిక్ డే అనగానే. రిపబ్లిక్ డే రోజు మా పాపకి యాక్చువల్ ఆ రోజు సండే కదా, వీళ్ళకి సెలబ్రేషన్స్ యాజ్ ఆన్ ఫ్రైడే జరిగిపోయాయి. సాటర్డే వీళ్ళకి ఇక్కడ హాలిడే ఉంటుంది ముంబైలో, సాటర్డే అండ్ సండే.
మ్యాగీ బంద్ చేసిన రాజు బంద్ చేసి ఇంతసేపు కాదు, అది ఒక ఫైవ్ మినిట్స్ అది అయ్యేది.
సో వీళ్ళకి ఫ్రైడే రోజే చేశారు సెలబ్రేషన్స్. I mean like నేను వెళ్ళకపోయినా కానీ అట్లీస్ట్ మా పిల్లలకి ఎవరికో ఒకరికన్నా ఖచ్చితంగా ఎన్సీసీ ఎన్ఎస్ అలాంటి వాటి దాంట్లలో ఖచ్చితంగా నేను ఫ్యూచర్లో వాళ్ళని గట్టిగా అందులో వాళ్ళు అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటేనే మ్యాక్సిమము, కాకపోతే వాళ్ళు కూడా జాయిన్ చేపియాలని నాకు ఒక కోరిక.
ఏ అక్కరు ఇంతసేపు అని ఎప్పటి నుంచి అంటున్నా బందే బందే అని. నువ్వు అన్ని తినండి ఫ్యామిలీ కోసం.
సో సండే కాబట్టి కొన్ని కొన్ని చిన్న చిన్న థింగ్స్ అలా అలా మైన్యూట్గా నేను క్లీన్ చేసేస్తాను. లైక్ బెడ్ షీట్స్ అండ్ అవన్నీ కౌంటర్ టాప్ మీద అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకుంటాను ఎప్పటికప్పుడు. సో that మనకి ఎన్విరాన్మెంట్ కొంచెం క్లీన్గా ఉంటే మనకు కూడా కొన్ని న్యూ న్యూ థాట్స్ కానీ మన మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుందని. అండ్ నేను ఆ రోజు మోస్ట్లీ అన్నీ క్లీన్ చేస్తాను, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ మండే రోజు నేను దీపం పెడతాను. ఓన్లీ వీక్లీ వన్సే పెడతాను. నాకు టైం అంటే పిల్లలతోటి అంత అడ్జస్టబుల్గా ఉండదు డైలీ పెడతానికి. కాకపోతే ఒక మండే రోజు అయితే పీస్ఫుల్గా అలా పెడతాను నేను. సో that నేను సండే రోజు అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. Bedsheets everything I will clean on Monday only, sorry Sunday. Actually చెప్పాను కదా మేము ఉంటున్నది ముంబై అని. ఇక్కడ ఏంటంటే మనకి ఒకటి ఒకటి డ్రాబ్యాక్ ఏంటంటే ఇక్కడ ఏ హౌసెస్లోనూ ఇక్కడ సెల్ఫ్స్ ఉండయండి. అదొక పెద్ద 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 ప్రాబ్లము. ఏవున్నా ఏవున్నా మనం అంటే లైక్ సపరేట్ కబోర్డ్స్ తెప్పించుకొని మనం కబోర్డ్స్ చేపించుకుంటే కానీ మనకి ఏవి ఉండవు. సో ఇక్కడ ఏంటంటే ఇది ప్రాబ్లం చాలా ఉంటుంది. నాకైతే చాలా హెడ్డేక్గా అనిపిస్తుంది, ఎందుకంటే లైక్ కొన్ని కొన్ని చిన్న చిన్న థింగ్స్ అయినా పెట్టుకోవడానికి at least one or two అలా సెల్ఫ్స్ ఉంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకేంటంటే కిచెన్లో కూడా ఉండవు మనకి, ఒక్క సెల్ఫ్ కూడా ఉండదు. లైక్ నార్మల్ మనకి ఆ కిచెన్ బండ ఉంటుంది కదా, అలా ఒకటి ఉంటుంది అంతే. ఇంకా దాని కింద ఇంకేవి ఉండవు. అన్నీ నార్మల్గా మనం ఇంకా ఏమైనా అమెజాన్లో ఏదైనా బుక్ చేసుకొని పెట్టుకోవాల్సిందే, కానీ మనకి వాళ్ళు సెల్ఫ్స్ ఇవ్వరు, ఏమి ఇవ్వరు. అండ్ సాన్వి అయితే సాన్వి హన్వి అయితే నేను యాక్చువల్లీ టీవీ చూపియను వాళ్ళకి. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి బాగా మొన్న మేము రీసెంట్గా పండుగకి వెళ్ళాము, అక్కడ బాగా టీవీ చూశారు. లైక్ అంటే ఇంకా అక్కడ ఉంటే కావరం ఎక్కువ, మనం ఏం అనలేమన్న విషయం వాళ్ళకి తెలుస్తుంది. మనకంటే ఫుల్ ఫుల్ క్లారిటీ తోటి వాళ్ళు ఉంటారు. సో అక్కడ వాళ్ళు ఏమన్నా నడుస్తుందని ఇంకా అక్కడ పిచ్చి పిచ్చిగా చూసేశారు.
అది ఏమైపోయింది అంటే ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాక నాకు కొంచెం టైం పడుతుంది మళ్ళీ అది కంట్రోల్కి, అంటే లైక్ కొంచెం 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 తగ్గించుకుంటూ వస్తాను. మళ్ళీ మరీ వచ్చిన రోజు కట్ ఇక్కడ ఇప్పుడు ఇంకా నుంచి చూడొద్దు అనేసరికి అంటే వాళ్ళు ఇంకా క్రాంకీ ఎక్కువ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను స్లోగా దాన్ని తగ్గిస్తానికి చూస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే యాక్చువల్లీ అది కూడా ఒకటి ప్లస్ పాయింట్. ఎందుకంటే వాళ్ళకి ఈ సొసైటీలో అన్ని ప్లస్ అండ్ మైనసెస్ ఉంటాయి, అవి ఉంటాయని కూడా తెలియాలి. అండ్ వాటి నుంచి వాళ్ళు ఎలా బయటికి రావాలి అనేది కూడా తెలియాలి. లైక్ ఇప్పుడు కొంతమంది ఉంటారు, లైక్ మొత్తానికి చూపియరు. నేనేమనుకుంటున్నా అంటే లైక్ ఫ్యూచర్లో ఎప్పుడైనా వాళ్ళు చూసినా వాడికి ఇంకా ఎక్కువ అడిక్ట్ అయిపోతారు. ఫర్ సపోజ్ బై మిస్టేక్ ఒకరోజు ఎవరి ద్వారానో అది అలవాటు అయ్యింది, ఏదైనా సరే టీవీ అయినా సరే ఇంకేదైనా సరే, like junk food or anything else, అలా అలవాటు అయ్యింది. మీరు మళ్ళీ అప్పుడు కంట్రోల్ చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళకు ఒక కొత్త థింగ్ లాగా కనిపిస్తుంది అది. లైక్ ఫోన్స్ కానీ టీవీ కానీ వాళ్ళకు అదేదో కొత్త ప్రపంచం లాగా కనిపిస్తుంది. వాటి మీద ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్, యాంగ్జైటీ అలాంటివి పెరుగుతాయేమో అని అనిపిస్తుంది. నేనేమనుకుంటానంటే లైక్ వాటికి తెలియాలి తెలియాలి దాంట్లో నుంచి వచ్చే ఆ నెగిటివ్ కూడా తెలియాలి. అండ్ వాటి వాటి ద్వారా వీళ్ళు ఎలా ఓవర్కమ్ చేసి మరీ బయటకు వస్తారని వాళ్ళకి కొంచెం దాని గురించి కొంచెం ఐడియా ఉండాలి. నేను అదే అనుకుంటాను. ఎప్పుడు పిల్లలు మా బాబు చూడట్లేదు అంతే అయిపోయింది అని మనం ఖాళీగా ఉండలేము. అది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. అంటే వాళ్ళకు ఒక స్టేజ్ వచ్చే వరకు లైక్ వాళ్ళంతట వాళ్ళు ఇది రాంగ్ థింగ్, ఇది గుడ్ థింగ్ అని తెలుసుకునేంత వరకు మనం కేర్ఫుల్గా దాన్ని అబ్జర్వేషన్ చేసుకుంటూ కొన్ని కొన్ని మనం గైడ్ చేస్తుండాలి. మొత్తం అని చెప్పి ఇప్పుడున్న సొసైటీలో కొన్ని కొన్ని వాళ్ళకి తెలియాలి. యాక్చువల్లీ తెలిస్తేనే అప్పుడు ఒకవేళ వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా సిచ్యువేషన్లు ఉంటే కూడా అవి తెలిస్తే వాళ్ళు దాని నుంచి ఎలా బయటికి రావాలో కూడా తెలుసుకుంటారు. లేకుంటే అది కొత్త ప్రపంచం లాగా బయటికి వెళ్ళాక ఉన్నాయనుకోండి, వాళ్ళకి అది కష్టం అయిపోతుంది అప్పుడు. అందుకని నేను ఏం చేస్తానంటే okay, they know, they have to know, but they also have to know how to get out of that అని చూస్తుంటాను. సో అలా ఇప్పుడు ఇంటికి వచ్చాక కొంచెం కొంచెం మాన్పిస్తున్నాను. అండ్ ఏవైనా సరే ఫోన్స్ ఇంకా ఏవైనా సరే అంతే అండి, ఏ విషయంలో అయినా వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చి వాళ్ళంతటా వాళ్ళు అర్థం చేసుకునేంత వరకు మనం గైడ్ చేస్తూ అవి అలా బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేయాలి. మొత్తం నోలాగా ఉండొద్దు. ఎందుకంటే నోలాగా ఉంటే మొత్తం అసలు అవాయిడ్ చేసేస్తే మీ ఫ్యూచర్లో అవే కదా ఉండేటి. So that's it for the day. Don't forget to subscribe my channel and bye.